అస్మద్గురుభ్యో నమః. ఆంజనేయ స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. హనుమ సంకల్పంతో పదకొండు రోజుల పాటు పదకొండు సార్లు ప్రతిరోజు పదకొండు సార్లు చొప్పున హనుమాన్ చాలీసా పారాయణ చేయండి అని చెప్పుకున్నాం కదా. దాంట్లో ఒక అతి ముఖ్యమైన విషయం ఒకటి మిస్ అయ్యాను. అలాగే అసలు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదివేవారికి, హనుమ సంకల్పం పూర్తి చేసుకున్న వాళ్ళకి ఒక ముఖ్యమైన సూచన. సామాన్యంగా హనుమాన్ చాలీసాని ఇంట్లో అయితే మూడు సార్లు చదువుకోవచ్చు. మూడుకి మించి చదివితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో నేను ఇప్పుడు చెప్తాను. హనుమంతుణ్ణి కనుక పూజిస్తే కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. మనం మాట్లాడే ప్రతి మాట ఎదుటి వాళ్ళు వింటారు. మనం ఇంటర్వ్యూలలో, కామెంటరీలలో, తర్వాత ఏ రంగంలో మాట్లాడే రంగం ఏదన్నా కానివ్వండి, అన్ని రంగాల్లో రాణిస్తాం. అంతేకాదు ప్రతి కష్టానికి కూడా ప్రతి కష్టానికి కూడా రెమెడీ హనుమాన్ చాలీసానే. మీరు ఏ కష్టంలో ఉండండి, ఉద్యోగం కావాలా, వ్యాపారం అభివృద్ధి చెందాలా, చదువు రావట్లేదా, మీకు భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించిందా, పెళ్ళి అవ్వట్లేదా, దేనికైనా సరే హనుమాన్ చాలీసానే ఒక రెమెడీగా తీసుకోండి. హనుమాన్ చాలీసాని భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో మన పూర్తి దృష్టి అంతా కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క పాదాల మీద పెట్టి ప్రతిరోజు కూడా పదకొండు సార్లు చొప్పున పదకొండు రోజులు పారాయణ చేయండి. ఆ మూడుకి మించి చదువుతున్నప్పుడు ఎటువంటి నైవేద్యం కూడా పెట్టాలో కూడా అది కూడా నేను మీకు చెప్తున్నాను. ఎలా అంటే మూడు సార్లు చదువుకుంటే ఇబ్బంది ఉండదు, కానీ ప్రతిరోజు రోజుకు పదకొండు సార్లు చొప్పున పదకొండు రోజులు చదివేటప్పుడు హనుమంతునికి నైవేద్యంగా ఏం పెట్టాలి, ఏం పెడితే ఆ వైబ్రేషన్స్ తట్టుకుంటే శక్తి వస్తుంది. ఇప్పుడు ఆంజనేయ స్వామి తీవ్రమైనటువంటి వైబ్రేషన్స్ మూడు సార్లు చదివితేనే వైబ్రేషన్స్ తట్టుకోలేం. అలాంటిది పదకొండు సార్లు చదువుతున్నప్పుడు ఆ ఉష్ణాన్ని మనం తట్టుకోవాలి. మనమే కదా ఆంజనేయ స్వామి శాంతింపచేసి మన కోరికలన్నీ కూడా సిద్ధింప చేసుకోవాలి. మరి నైవేద్యపరంగా మధుర పదార్థం పెట్టాలి, అది కూడా పాయసం పెట్టాలి. మరి ప్రతిరోజు పదకొండు సార్లు చదివిన ప్రతిసారి కూడా నైవేద్యం పాయసమే పెట్టాలి. మరి అలా ప్ర ప్రతిరోజు పాయసం పెట్టాలి అంటే వీలవ్వచ్చు, వీలవ్వకపోవచ్చు. ఒకవేళ వీలవ్వకపోతే, కుదరని పరిస్థితిలో ఉంటే గనక ఈ పదకొండు సార్లు చదివిన తర్వాత పాయసం పెట్టలేకపోతే గనక అప్పుడు కనీసం రోజు విడిచి రోజు, రెండు రోజులకు ఒకసారి, అంటే పదకొండు రోజులలో మూడు నాలుగు సార్లైనా కనీసంలో కనీసం మనం పాయసం నైవేద్యంగా పెట్టగలిగితే ఆ తీవ్రత తట్టుకోవచ్చు. నిద్ర మంచం మీద కూడా చదువుకోవచ్చు, నిద్రపోయే ముందు కూడా చదువుకోవచ్చు. హనుమాన్ చాలీసా పగల కంటే కూడా రాత్రి చదువుకుంటే ఎక్కువ ఫలితం కూడా ఉంటుంది. సాయంకాలం దీపారాధన చేసుకుని హనుమాన్ చాలీసా చదువుకుని అప్పుడు నైవేద్యంగా పాయసం చేసుకున్నా కూడా చాలా మంచి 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 ఫలితం వస్తుంది. మరి ఇంకా మనకి పాయసం పెట్టుకోలేని రోజులు ఉంటాయి కదా, అటువంటిప్పుడు ఏం చేయాలంటే దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టాలి. దానిమ్మ పండు ప్రతి పొర ఒలుస్తున్న ప్రతిసారి కూడా గింజలు వస్తూ ఉంటాయి. అలాగే మన మనసులో దానిమ్మ పండులో ఉన్న గింజలు ఎన్ని ఉంటాయి అన్ని కోరికలు మనకు కూడా ఉంటాయి మనసులో.
ఒక కోరిక తీరాక ఇంకొక కోరిక, ఒక కోరిక తీరాక ఇంకొక కోరిక, ధర్మబద్ధమైన ఏ కోరికైనా సరే హనుమ తీరుస్తారు. అందులో అనుమానం లేదు. అందుకని చెప్పి దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టండి. ఎందుకంటే దానిమ్మ పండు అంటే హనుమకి, గణపతికి కూడా చాలా ప్రీతిపాత్రమైనటువంటి ఫలితం. అరటి పళ్ళు ఎలాగో ఇష్టమే. ఇంతకు ముందు కూడా నేను చాలాసార్లు చెప్పాను, నైవేద్యం ఫలానా నైవేద్యం ఎందుకు పెడతామంటే ఆ ఫలానా నైవేద్యం పెడితేనే గ్రహశాంతి కూడా జరుగుతుంది కాబట్టి, గ్రహాల అనుకూలతను కూడా సాధించవచ్చు కాబట్టి. అలాగే ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి ఆ దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టడం వల్ల కూడా చాలా పనులు సానుకూలమవుతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. దానిమ్మ పండు దొరక్కపోతే అనాస పండు, అనాస పండు కూడా చాలా ఇష్టం అన్నమాట. ఏ సమస్యకైనా సరే హనుమాన్ చాలీసా రెమెడీ. ఒక సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.